Welcome to MHBD News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. అంగరంగ వైభవంగా జరిగిన తంగరడోనా దశమి ఉత్సవం. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 48 గంటల్లోనే అభివృద్ధి సంక్షేమాన్ని ప్రారంభించారన్నారు రాష్ట్ర మహిళా కమిషన్ చైర్మన్ నేరెళ్ల శారద. కురవి తహసీల్దార్ కార్యాలయంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న పాణ్యం ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరితారెడ్డి. ఇక వివరాల్లోకి వెళ్తే, కురవి తహసీల్దార్ కార్యాలయంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ఎంఆర్ఓ సునీల్ రెడ్డి దేశ స్వాతంత్రం తెచ్చిన మహనీయులకు పూలమాలలు వేసి జాతీయ జెండాను ఎగురవేశారు. అనంతరం పోలీస్ రెవెన్యూ సిబ్బందితో సునీల్ రెడ్డి జాతీయ గీతాలాపన చేశారు. అంతకుముందు కురవి ఎస్ఐ వెంకన్న, కానిస్టేబుల్ కాశీరాం వారి సిబ్బంది నుండి కురవి తహసీల్దార్ సునీల్ రెడ్డి 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల గౌరవ వందనం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
మైబాద్ మండలంలో ఏరు దాటుతుండగా కాలు జారి నీటిలో కొట్టుకుపోయిన ఓ కుటుంబాన్ని ఆటో డ్రైవర్ కాపాడాడు. రాంపురం పాకాల ఏరుపై నుంచి దాటుతున్న తండ్రి, కూతురు, కొడుకు ప్రమాదవశాత్తు నీటిలో కొట్టుకుపోయారు. అటుగా వెళ్తున్న ఆటో డ్రైవర్ వారిని చూసి కాపాడాడు. దీంతో ఆటో డ్రైవర్ చేసిన సాహసానికి స్థానికులు అభినందించారు. 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను కేసముద్రం మండలంలో ఘనంగా నిర్వహించారు. కేసముద్రం పోలీస్ స్టేషన్లో కేసముద్రం ఎస్ఐ మురళీధర్ జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం ఆయన ప్రజలకు 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. కేసముద్రం వ్యవసాయ మార్కెట్లో మార్కెట్ కార్యదర్శి అమరలింగేశ్వరరావు జెండా ఎగరవేసి శుభాకాంక్షలు తెలిపారు. కేసముద్రం ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ హరిప్రసాద్ జెండా ఆవిష్కరణ చేసి ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. కేసముద్రం వ్యవసాయ అధికారి బి వెంకన్న రైతు వేదిక నందు జెండా ఆవిష్కరణ చేసి రైతులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. కేసముద్రం తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ టి దామోదర్ జెండా ఆవిష్కరణ చేసి అనంతరం ప్రజలకు 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. కేసముద్రం అంబేద్కర్ సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం శ్రీను జెండాను ఎగరవేసి శుభాకాంక్షలు తెలిపారు. కేసముద్రం మండలంలో వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో, పాఠశాలల్లో జెండాను ఎగరవేసి 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు.
నువ్వు వెనుకకు రా ప్రశాంత్.
వస్తాను.
ప్రశాంత్ జరుగుతూ మంచిగా.
మనము వచ్చేసరికి కరోనా మాస్క్ తీసుకోవాలి.
ప్రశాంత్ కొంచెం బ్యాక్ సైడ్.
మహేష్.
అదే అది కొంచెం వెనక రావే.
కూడా అట్లా. రైట్.
కొంచెం వెనకకు రా. సన్లైట్ వస్తుంది నాకు.
యూనిఫామ్ వేసుకొచ్చింది ఎంఆర్ఓ.
ఇవాళ గన్స్ గిన్స్ ఏం లేవే, గన్స్ తెచ్చుకోలేదు.
కొంచెం బ్యాక్ రండి అన్న.
పోతే ఫోటో రాదు వాళ్ళకి కొత్త కాబట్టి.
అమ్మ కొంచెం వెనక జరగండి.
ట్రైనింగ్ తీసుకొని రావాలి.
కొంచెం వెనక మన జెండా వస్తుంది వెనుక. అడ్డంగా
లేదు, ఎంఆర్ఓ ఆఫీస్లో ఖరీదని ఖరీదు ఉన్న రోజు
భయ్యా హలో.
ఖరీదు ఉన్న రోజులు జెండాకి ఎంత కదా అయింది? 2 సార్లు అంటే 2 సార్లు. రైట్.
అన్న మీరు కొంచెం అటు.
ఏ మా రోడ్ వేరు మనకి చెప్తారు కదా, అందరు ఉంటారు కదా.
క్యూఆర్ కోడ్ ఇబ్బంది అవుతుందా అన్న? అలా క్యూఆర్ కోడ్ కడ్డ వస్తుందా?
వస్తలేదు కానీ అందరు.
సైడ్ చెప్పు.
<laughs>
పిలువని కూడా పిలవలేదు.
నువ్వే పిలవాలి, నన్ను పిలిస్తే ఎట్లా? నేను పిలిస్తే ఎట్లా?
పిలవనే పిలవని ఎట్లా ల్యాండ్ ఫోన్ కొత్త పిలవాలి కదా.
అంతా అన్నీ చూసుకుంటారు మా దాన్ని.
మదన్ వస్తున్నాడు.
ప్రెస్ మొత్తం.
నో నో నో, నాకే తెలియదు అంటున్నావు, నిన్ను అడుగుతాను నన్ను.
మదన్నకే తెలియదు ఆయన అంటాడు. అది ఇటు తిరుగుతూ రాదు మరి. కొంచెం సరి సీను అలా చిక్కింది.
భారత భాగ్య విధాత పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉత్కల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభ.
రైట్, కొంచెం కొంచెం రైట్.
ఒక్కసారి ఇటు చూడు.
తొర్రూరు డివిజన్ కేంద్రంలో హైస్కూల్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన 100 అడుగుల జాతీయ జెండా ఆవిష్కరణ దేశ రిటైర్డ్ జవాన్ తర్వాత భాస్కర్ నాయక్ ముఖ్య అతిథిగా వచ్చి జాతీయ జెండాను ఆవిష్కరించినందుకు ఘనంగా ఉందని మహబూబాబాద్ జిల్లా న్యూస్ ఛానల్తో తన యొక్క వ్యక్తిగత సందేశాన్ని పంచుకున్నారు. దేశ సేవ చేసినందుకు తెలంగాణ రాష్ట్రంలో చేతుల మీదుగా దేశంలోని రెండవ జాతీయ జెండా ఆవిష్కరణ చేసే భాగ్యం తనకు దక్కడం ఎంతో గర్వంగా ఉందని వారన్నారు. గెలిచినందుకు జాతీయ జెండా టీం సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు.
సెకండరీ అయిపోయిన అందరూ తలకాయ. ఏ పక్కకు పిల్లలు.
స్వతంత్ర భారత్ కి, భారత్ మాతా కి జై.
78వ గణతంత్ర స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు డాక్టర్ సోమేశ్వరరావు గారు 100 ఫీట్ల జాతీయ జెండాను నా చేతుల మీదుగా ఆవిష్కరణ చేసినందుకు నేను చాలా రుణపడి ఉంటాను. నేను బిఎస్ఎఫ్లో 22 సంవత్సరాలు సేవలు అందించి రిటైర్డ్ తీసుకున్నాను. అలాంటి సమయంలో కూడా నాకు తొర్రూరు పట్టణ ప్రజలందరూ కలిసి మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. దానికి కూడా నేను చాలా అందరికీ thanks చెప్తున్నాను. నా చేతుల మీదుగా 100 ఫీట్ల జాతీయ జెండా ఆవిష్కరణ చేసినందుకు నేను చాలా చాలా గర్వపడుతున్నాను. ఇలాంటి నేను కలలో కూడా ఊహించనంత నాకు నా చేతుల మీదుగా తొర్రూరు పట్టణ ప్రజలందరూ మరియు సోమేశ్వరరావు గారు, డాక్టర్ సోమేశ్వరరావు గారు కూడా కమిటీ చైర్మన్ వాళ్ళకు చాలా చాలా thanks. మరియు మీడియా మిత్రులకు అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఈరోజు స్వాతంత్ర దినోత్సవ 78వ వేడుకలు జరుపుకుంటున్నాం మనం. అందరికీ ధన్యవాదాలు. మీడియా మిత్రులు మరియు పెద్దలు, గౌరవనీయులు అందరికీ thanks. ముఖ్యంగా ఈరోజు మన తొర్రూరు పట్టణ డాక్టర్ సోమేశ్వరరావు గారు ఈరోజు 100 మీటర్ల జెండా ఆవిష్కరణ కోసం నన్ను చీఫ్ గెస్ట్గా పిలిపించి నా చేతుల మీదుగా ఆవిష్కరణ చేయించారు. అందుకని నేను రుణపడి ఉంటాను. నేను ఇంతగాని ఊహించుకోలేదు. అటువంటి పని నా చేతుల మీదుగా చేసేందుకు నాకు చాలా గర్వంగా ఉంది. నేను బిఎస్ఎఫ్లో 2001లో జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను 22 సంవత్సరాలు సేవల నిధులు నిర్వహించి 2022వ సంవత్సరంలో పదవీ విరమణ అయినాను. అటువంటి సందర్భంలో కూడా నాకు చాలా తొర్రూరు పట్టణ ప్రజలందరూ నాకు చాలా హ్యాపీగా మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించి చాలా గర్వంగా నాకు చాలా మంచి పేరు ఉండేటట్టుగా చూసుకున్నారు అందరు తొర్రూరు పట్టణ ప్రజలు.
భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ స్టేడియంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి పోలీస్ గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అభయహస్తం హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుందని, జిల్లాలో ప్రతి నెల 14.53 లక్షల మంది మహిళలు ఉచిత రవాణా సౌకర్యాన్ని వినియోగించుకుంటున్నారని, దీని ద్వారా మహిళలకు 6.5 కోట్ల రూపాయల లబ్ధి చేకూరుతుందని, నిరుపేదల ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కలను నిజం చేయాలని భావిస్తుందని అన్నారు.
కోరుతున్నాము.
మైబాద్ వచ్చినా మేము. ఓకే. ఓకే.
ముందుకు వా, ముందుకు వా.
Inspection of Samman cards by our chief guest. పుర ప్రముఖులందరికీ ఘన స్వాగతం చేస్తున్నాము. ఇప్పుడు ఈనాడు మనం ఎంతో స్వాతంత్రం వచ్చినప్పటి దేశం యొక్క నిబద్ధతను పునరుద్ఘాటించే ఈనాడు స్వాతంత్ర సమరయోధులను మన వారి
జనులతో శరణంటినే జనని నాద వినోదిని భువన పాల.
जल जंगल जमीन काज पूजे रे आदिवासी
నీరలారే.
ప్రేక్షకులందరినీ దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాము. ప్లీజ్, ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి, ఇంకా శకటాలు ఉన్నాయి, ఇంకా కార్యక్రమం చాలా ఉంది. దయచేసి ప్రేక్షకులంతా.
సందర్భంగా జిల్లా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు తెలంగాణలో అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తూ అన్ని వర్గాల సంక్షేమానికి పాటుపడుతూ మన రాష్ట్రం లక్ష్య సాధనలో వడివడిగా ముందుకు సాగుతూ ఉన్నది. ఇందులో భాగంగా జిల్లాను అన్ని రంగాల్లో సమగ్రంగా అభివృద్ధి చేయడంలో పాటు అనేక ప్రభుత్వ కార్యక్రమాలలో జిల్లాను ప్రథమ స్థానంలో ఉండే విధంగా చర్యలు చేపట్టడం జరిగింది. ప్రజలు సామాజికంగా ఆర్థిక అభివృద్ధితో పాటు మెరుగైన విద్య, వైద్యం, వ్యవసాయం, ఉద్యోగం, ఉపాధి అవకాశాలు సమకూర్చడం, సమగ్ర మానవాభివృద్ధి కలుగజేయడం మన రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం. ఈ సందర్భంగా జిల్లా అభివృద్ధిలో తమ వంతు సహకారం అందిస్తూ భాగస్వాములవుతున్న ప్రజాప్రతినిధులకు, అధికారులకు శుభాభినందనాలు. పాత్రికేయ సోదరులకు మరియు ప్రతి ఒక్కరికి మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ. మీ డాక్టర్ రామచంద్ర నాయక్, ప్రభుత్వ విప్, డోర్నకల్ శాసనసభ్యులు, మహబూబాబాద్ జిల్లా, తెలంగాణ. Thank you.
Komaram Bheem జిల్లా తిర్యాని మండల కేంద్రంలో గాంధీ వేషధారణలో మువ్వెన్నెల జెండా పట్టుకుని మహాపాదయాత్ర చేపట్టనున్న పెందూరు ధర్ము. మండలంలో జాతీయ జెండా ఆవిష్కరణ అనంతరం తిర్యాని రామ మందిరం నుండి హైదరాబాద్ సెక్రటరీ వరకు మహాపాదయాత్ర చేపట్టనున్న ధర్ము. తిర్యాని మండలంలోని తిర్యాని 2, 3 లైన్ గుండాల మంగి గోపెర అంతర్గత రోడ్లను నిర్మించే వరకు తన పోరాటం కూడా సాగుతుందని వెల్లడించిన ఆదివాసీ నాయకుడు ధర్ము. తిర్యాని నుండి హైదరాబాద్ వరకు పాదయాత్ర నిర్వహించి అనంతరం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి సమస్యలు విన్నవిస్తానని ధర్ము తెలిపారు.
स्वतंत्र भारत के, भारत माता के, भारत माता के। నేను శిరస్సు వచ్చి నమస్కారం చేస్తున్నా, 10,000 వందనాలు చేస్తున్నా. ఈ మండల దుస్థితి గురించి ఈరోజు మన జెండాలు పూర్తి అయిన తర్వాత జాతీయ జెండాలు వారికి జెండాలకు ప్రతి ఒక్క జెండాకు కాలు మొక్కుతున్నా, ఆ భరతమాతకు దండం పెడుతున్నా. మరి నేను చేసే ఈ మహాపాదయాత్రకు మండల ప్రజలందరూ కూడా నాకు సహకరిస్తారనుకొని ఆశిస్తున్నా. మరి ఈ పాదయాత్ర దేనికోసమని అంటే ఈ మండల పరిస్థితులు ఎట్లాంటివి ఉన్నాయో అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి నేను ఈరోజు ఈ జెండా అయిన తర్వాత ఈ రామ్ మందిర్ నుంచి మహాపాదయాత్రగా హైదరాబాద్ వరకు బయలుదేరుతున్నా. సీఎం క్యాంప్ కార్యాలయం వరకు, సీఎంని కలిసే వరకు నేను నిద్రపోను. తర్వాత సీఎంను కలిసిన తర్వాత నేను ఒకటే కోరిక కోరుకుంటున్నా సీఎం గారిని, ఈ తిర్యాని మండలకు వచ్చి ఒక్కరోజు భాష చేయాలనే తపనతోటే ఈ మహాపాదయాత్ర చేస్తున్నా. ఈ తిర్యాని మండల్లో వచ్చి సీఎం గారు భాష చేస్తే గుండల్ పరిస్థితి, మంగి పరిస్థితి, గోపెర, కేరెగూడ, గీసిగూడ, ఎర్రబండ, తర్వాత పంగిడి మాదొర, గోవెన, ఈ మండల దుస్థితి ఎట్లాంటిది ఉన్నదో వాళ్ళ దృష్టి నుంచి చూడాలనుకునే ఈ తపనతోటే ఈ రోజున జెండా రోజున 15 ఆగస్టు రోజున ప్రారంభిస్తున్నా. మరియు భారతదేశానికి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు గడుస్తున్నది. ఇంకో 22 సంవత్సరాలు అంటే భారతదేశం 100 సంవత్సరాల శతాబ్ది ఉత్సవాలు చేస్తుంది. కాబట్టి దయచేసి నేను మీడియా మిత్రులకు నేను శిరస్సు వహించి నమస్కారం చేస్తున్నా. నేను ఏం లేదు, నా కోరిక ఏమో కావాలని కాదు, కానీ నా మండల పరిస్థితి గత 20-30 సంవత్సరాల నుంచి చూస్తున్న నా అనుభవం ప్రకారమే, కానీ ఇంత కూడా అభివృద్ధి చెందలేకపోతుంది. కాబట్టి నా గుండె ఆ రూపకంగా ఏడుస్తుందే తప్ప ఎవరిని కించపరతా, ఎవరిని విమర్శించ, నాకు విమర్శతత్వం అనేది వద్దే వద్దు. నేను అందరినీ నా గుండెల్లో పెట్టుకొని చూసేటువంటి నాయకుడిని కాబట్టి మీ అందరికీ శిరస్సు వహించి నమస్కారం చేస్తున్నా. కాబట్టి మండల ప్రజలు అందరూ కూడా నాకు సహకరిస్తారనుకొని నేను ఆశిస్తున్నా. మరి ఈ జెండా కార్యక్రమాలు కాగానే మీ అందరు నాకు సహకరించుకొని ఇక్కడ నుంచి కొంత దూరమైనా నాతోటి కలిసి నడుస్తారనుకొని నేను ఆ రూపకంగా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై భారత్ మాత, జై హింద్.
78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పోలీస్ పరేడ్ గ్రౌండ్స్ కరీంనగర్ జిల్లాలో తెలంగాణ IT శాఖ మంత్రి వర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కరీంనగర్ జిల్లాలోని అభివృద్ధి సంక్షేమ పథకాలు, ఇందిరమ్మ గ్రామ సభలు, మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం మరింత పకడ్బందీగా అమలు చేయడం, నాణ్యమైన విద్య, నిరుపేదలకు ప్రతి ఒక్కరికి సొంతింటి కల నిజం చేయాలని ఇందిరమ్మ ఇల్లు పథకం, గృహజ్యోతి పథకం, రైతు భరోసా, రైతు రుణమాఫీ, రైతు బీమా, అమ్మ ఆదర్శ పాఠశాలలు, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా జాబ్ కార్డులు జారీ చేయడం జరిగింది. బ్యాంకు లింకేజ్ కింద బ్యాంకు రుణాలను ఇప్పించడం జరిగింది. ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా వృద్ధులు, వితంతువులు, వికలాంగులు పింఛన్లు అందజేయుచున్న వివిధ పథకాలు అమలుపై ప్రసంగించి వివిధ పాఠశాల మరియు పోలీస్ శాఖ వారి సాంస్కృతిక కార్యక్రమాలు తిలకించారు.
రాదు.
ఇప్పుడు పౌరుషాలు వచ్చినాయి కదా, బురకాకుర్ర అంటే
గౌరవ మంత్రివర్యులు త్రివర్ణ పతాకాన్ని.
అందరూ మాట మీదనే ఉండేటోళ్ళు ఉన్నారా అన్న? మనం ఒకరు.
ఛీ, భలే తుడుకున్నావా సుకురా ఎవరు సుకురు నీ దండం పెడతా భయ్, కూర్చో అట్లనే నువ్వు. ఆగా.
బ్రదర్.
కదిలి ఇక్కడ.
ముందడుగు పోకురే, ముందడుగు పోకురే.
బుల్లెట్ల వాన అల్లూరి పైన కురిసింది నాడు. తల తెగిన కాని తల వంచబోడు మన తెలుగువాడు. పుడతారు వేల వీరులే ఒక్క వీరుడే ఒలిగి రక్తాలు చింది. ఒకసారి కాదు వెయ్యి సార్లు మళ్ళీ పుడతాడు అతడు. ద్రోహులను చీల్చి చెండాడి సింహమవుతాడు అతడు.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.